హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఓవైపు తిట్ల వర్షం, మరోవైపు సిటీలో తుక్కు తుక్కు వాన. ఒకవైపు తిట్ల వాన, ఇంకోవైపు సిటీ మొత్తం తడిసిపోయింది, వానతో ముద్దయిపోయింది. అయితే ఈరోజు రాజకీయంగా తిట్ల వర్షం అయితే అంతకు మించి జోరుగా నడిచిందని చెప్పాలి. దీనికి ktr తెరలేపిండి. ఈరోజు ktr ఖమ్మం పర్యటనకు పోయిన తర్వాత అక్కడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు ktr. ఇక్కడ అంటే ఒక దశలో స్థాయి దిగజారిపోయి, ktr స్థాయి దిగజారి మరి మాట్లాడిన మాటలు ఏంటంటే, పొట్టోడని సీఎంని పట్టుకొని పొట్టోడు, అరే అవులా, ఇవన్నీ పదాలు గతంలో మాట్లాడి ఇంకా కొంత దాన్ని ఇంకా మరింత స్పీడ్ పెంచి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం కూడా వైరల్ అయ్యింది. నీకు పంది ఎన్ని రోజులకైనా నంది కాదనడము, కేసీఆర్ స్థాయి నీది కాదనడము, నీకు సీఎం పదవి ఎప్పుడు పోతుందనే భయంతో మంత్రుల ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నావు అనడము, చాలా విషయాల్లో చాలా హార్ష్గా మాట్లాడిన నేపథ్యంలో ఇదే రోజు నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో సీఎం ప్రోగ్రాం భారీ బహిరంగ సభ ఉండే. ఆ వేదికగా దాదాపు గంట సేపు మాట్లాడిన రేవంత్ రెడ్డి తిట్ల వర్షం కురిపించిండు కేసీఆర్ మీద, ktr మీద. ktr పేరైతే తీయలేదు కానీ కేసీఆర్ని ఉద్దేశించి ఆఖరికి మా పాపం కలిగి నీ కడుపులో విషం ఉంది కాబట్టి, విషం పెట్టుకుని ఉన్నావు కాబట్టి మా తెలంగాణ ప్రజలు, పాలమూరు ప్రజల పేదల పాపం తలిగి నువ్వు చచ్చిపోతావు, అదే రోగాల బారిన పడతావు, అదే హాస్పిటల్లో ఖతమైపోతావు అన్నట్టుగా ఆఖరికి సావును కూడా కోరిండు రేవంత్ రెడ్డి. అంత కోపాన్ని ప్రదర్శించిండు ఆయన ఫస్ట్ టైం అనే చెప్పాలి. అంటే ఇదంతా ఉదంతం దీనికి కారణం ఎవరు అని అంటే ktr అనే చెప్పాలి. ktr దీన్ని ముందే అంతకుముందు కూడా ఒకసారి అన్నాడు రేవంత్ రెడ్డి, నన్ను కెలుక్కోవద్దు, నన్ను కెలుక్తే మాత్రం బాగుండదు, నా సంగతి మీకు తెలియదు అని చెప్పిండు. కానీ ఈరోజు ఎందుకో కేసీఆర్ మరింత దూకుడుగా, మరింత కొంత స్థాయి దిగజారిపోయి తిట్ల వర్షం కురిపించిండు, బూతు పురాణం అందుకున్నాడు. దాన్ని అంతా మనసులో పెట్టుకున్న రేవంత్ రెడ్డి ఆ బహిరంగ వేదికను, ఆ బహిరంగ సభ వేదికను తీసుకొని చాలా తిట్ల వర్షం కురిపించిండు, శాపాలు పెట్టిండు. మీరు నాశనం అయిపోతారు అన్నాడు, మీరు పెట్రోల్ పోసుకొని తగలబెడతారో ఏమవుతారో కానీ నేనే 10 ఏళ్ల కాలం పాటు సీఎంగా ఉండబోతున్నా, పాలమూరు బిడ్డగా నేనే సీఎంగా ఉంటా, మీరు రాసుకోర్రి, డైరీలో కాదు మీ గుండెల మీద రాసుకోర్రి, నీ గుండెల మీద నీ కొడుకు గుండెల మీద రాసుకోర్రి, భరిస్తే భరించుర్రి, ఏడిస్తే ఏడుగుర్రి, లేకపోతే పెట్రోల్ పోసుకొని మీరు చచ్చిపోండి
నీ గుండెల్లో రాసుకో, నీ కొడుకు గుండె మీద రాయి. 2034 వరకు ఈ సోదరుడు పాలమూరు బిడ్డ తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉంటాడు. పాలమూరు నుంచే ప్రజా ప్రభుత్వాన్ని నడుపుతాం. ఇది నా మాట. నువ్వు నీ గుండెల్లో రాసుకో చంద్రశేఖరరావు. పాలమూరు నుంచే శాసనం చేస్తా.
అని ఆయన శాపనార్థాలు, దుమ్మెత్తిపోయడాలు అన్నీ జరిగినాయి. ఇది ఒక రకంగా చెప్పాలంటే రాజకీయంగా ఒక దుమారమే రేపింది. రేవంత్ రెడ్డి గతంలో ఎప్పుడు కూడా ఇట్లా మాట్లాడి లేడు. అంటే ఆవేశంగా స్పీచ్ ఉంటుంది. ఎలక్షన్లో చాలా సందర్భాల్లో వాడివేడిగా కొన్ని బూతులు, కొన్ని హార్ష్గా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఎలక్షన్ లేదు, ఏం లేదు, కేవలం రేవంత్ రెడ్డి కోపానికి, సీఎం ఆగ్రహానికి కారణం ఎవరు అంటే ktr అనే చెప్పాలి. ఎందుకంటే ఇద్దరి మధ్య చాలా రోజుల నుంచి నడుస్తూ ఉంది. కేసీఆర్ పల్లెత్తు మాట కూడా అనడం లేదు, కేవలం సైలెంట్గా గమనిస్తూ ఉన్నాడు. ఏం ప్రెస్ మీట్లు పెట్టినా ఏం తిట్టుకున్నా ఈయన పేరు లేకుండా సీఎం తిడుతున్నాడు, పేరు పెట్టి ktr తిడుతున్నాడు. ఈరోజు అది ఎక్కువ స్థాయి మరీ విపరీతమైన పతాక స్థాయి ఏర్కోవడంతో భరించలేకపోయిన రేవంత్ రెడ్డి తన విశ్వరూపాన్ని అయితే చూపిండు. మరొకసారి విశ్వరూపం అంటే మామూలుగా ఉగ్రరూపమే దాల్చినట్టుగా చాలా, అంటే ఎప్పుడు కూడా గతంలో నువ్వు సావును కోరుకోలేదు, ఉరిదీయాలా, కొరడా దెబ్బలు కొట్టాలా ఇవన్నీ మాట్లాడిన రేవంత్ రెడ్డి ఏకంగా నువ్వు ఆసుపత్రి పాలవుతావు, నువ్వు రోగాల పాలవుతావు, అదే దవాఖాన ఆసుపత్రిలో డాక్టర్లే చంపేస్తారు, నువ్వు ఆఖరికి కన్నలే చచ్చిపోతావు, నీ పని అయిపోయింది, నేనే ఉంటా, 10 ఏళ్ళు నేనే ఉంటా, 15 ఏళ్ళు నేనే ఉంటా, మీరు ఏం పీక్కుంటారో పీక్కోరు అన్నట్టు ఈ టైపుగా మాట్లాడి చాలా హార్ష్గా మాట్లాడిన మాటలైతే రాజకీయంగా దుమారాన్ని రేపుతున్నాయి. దీనిపైన కేసీఆర్ ఎటువంటి దిశానిర్దేశం చేస్తాడు? తను బయటకు వచ్చే పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఆయన సైలెంట్గానే ఉంటాడు, ఇప్పుడు ఏం లేదు, అనవసరంగా నేను రావడం ఎందుకు అనేది కోణమైతే ఉంది. కాబట్టి మళ్ళీ KTRకి ఎటువంటి ఆదేశాలు ఇస్తాడు? హరీష్ రావు, ktr ఇద్దరే మాట్లాడుతారు కాబట్టి ఎట్లా దీన్ని ఎదుర్కోవాలి? ప్రజల వద్ద మనల్ని ఇంత దోషి నిలబెట్టిన రేవంత్ రెడ్డికి ఎట్లా ధీటుగా సమాధానం ఇవ్వాలి? సోషల్ మీడియా వేదికగా ఎట్లాంటి ఆన్సర్ ఇవ్వాలి, కౌంటర్ ఇవ్వాలి, దాన్ని ఎట్లా వాడుకోవాలి, దాని మీద భవిష్యత్ కార్యాచరణ అయితే నిర్ణయం తీసుకునే అవకాశం కనబడతా ఉంది. దాంతోపాటు మళ్ళీ అసెంబ్లీ చర్చ కూడా తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి. నిన్ను అసెంబ్లీకి గుంజుకొచ్చి కూర్చోబెట్టేది కూడా నిన్ను కడిగేయాలనే, నువ్వు చేసిన పాపాలన్నీ బయటపెట్టి జనాల ముందు ఉంచాలని నేను పిలిపిస్తున్నా. ఎప్పటికైనా కానీ నువ్వు ప్రతిపక్షంగా అట్లనే కూర్చుంటావు, నిన్ను అక్కడనే కూర్చోబెడతా, ఏదో ఒక రోజు నాడు కడిగేస్తా నిన్ను, నీ పాపాల చిట్టా అంతా బయట పెడతా, అసెంబ్లీ వేదికగా జనాలకు అందరికీ నీ గురించి చెప్తా అన్నట్టుగా మాట్లాడిన ఈ నేపథ్యం చాలా వాడివేడిగా అయితే జరిగింది. దీనిపైన ఎట్లా స్పందిస్తారు? ఇప్పటి వరకు అయితే ktr నుంచి, కేసీఆర్ నుంచి, బీఆర్ఎస్ వర్గాల నుంచి కూడా ఎటువంటి కౌంటర్ కానీ, సమాధానం కానీ, ప్రెస్ మీట్ కానీ జరగలేదు. సోషల్ మీడియాలో మాత్రం సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశిస్తూ BRS social media chief minister అని చాలా చిల్లరగా మాట్లాడిండని, లేకపోతే చిత్తకార్తె కుక్క అంటూ ఏవేవో కామెంట్లు అయితే పెడతా ఉన్నారు. దాడి జరుగుతూ ఉంది సోషల్ మీడియా వేదికగా. ఇంకా అఫీషియల్గా మాత్రం బీఆర్ఎస్ పార్టీ నుంచి సీఎం మాటల మీద కౌంటర్ అయితే రాలేదు.